హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా డేస్ అయిపోయింది కదా ఒక లాంగ్ వీడియోని అప్లోడ్ చేసి. ఏం చేద్దామండి, ఫుల్ బిజీ బిజీ అయిపోయాను. స్కూల్కి వెళ్తున్నాను కదా, స్కూల్లో వర్క్, ఇంట్లో వర్క్ అని చాలా బిజీ అయిపోయాను. అక్కడికి ఈ మధ్యలో ఈ బిజీ షెడ్యూల్లో కూడా షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నానండి. వీక్లీ ఒక టూ త్రీ వీడియోస్ అయినా అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఇది వీకెండ్ కదా, ఈ వీకెండ్ అయినా ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేద్దామని అనుకుంటూ ఉన్నానన్నమాట. మొత్తానికైతే ఈరోజు అయితే కొంచెం కుదిరిందండి లాంగ్ వీడియో అప్లోడ్ చేయడానికి. ఇది వచ్చేసి లాస్ట్ వీకెండ్ వీడియో అండి. ఆ రోజైతే మేము ఒక రిసార్ట్కి వెళ్ళామన్నమాట. ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నాం రిసార్ట్కి వెళ్దామని. ఇది బెంగళూరుకి కొంచెం అవుట్కట్స్లో ఉంటుంది. అవుట్స్కట్స్ అంటే ఎయిర్పోర్ట్కి కొంచెం దగ్గరలో ఉంటుందండి. చాలా దూరమే అని చెప్పాలి. మా ఇంటి దగ్గర నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ అలా ఉంటుందన్నమాట. మేమైతే ఫస్ట్ టైం ఇలా ఒక స్కూటీలో లాంగ్ ట్రిప్ వెళ్తున్నాము. ఎప్పుడు లాంగ్ ట్రిప్స్ అయినా బస్సులోనో, ఆటోలోనో, క్యాబ్లోనో అలా వెళ్తుండే వాళ్ళం అనమాట. ఇది ఫస్ట్ టైం అండి స్కూటీలో లాంగ్ డ్రైవ్ వెళ్ళడము. అందుకే ఇద్దరం హెల్మెట్ పెట్టుకున్నాము. ఇంకా ఆ రోజు అయితే పొద్దున్నే లేచేసి రెడీ అయిపోయామండి. ఇది మీకు ఇంత రిసార్ట్ నేమ్ చెప్పలేదు కదా, క్లబ్ కబానా రిసార్ట్ అండి. ఎయిర్పోర్ట్కి కొంచెం దగ్గరలో ఉంటుంది. చాలా బాగుంటుందండి రిసార్ట్ అయితే. మేము ఫస్ట్ టైం వెళ్తున్నాము. ఇంకా మా లక్కీ అయితే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాడు ఎప్పుడెప్పుడు వెళ్దామని. ఆ రోజైతే పొద్దున్నే లేవమంటే రిసార్ట్కి వెళ్ళాలి లక్కీ అంటే వెంటనే లేచి కూర్చున్నాడనమాట. అంత ఎగ్జైటెడ్గా ఉన్నాడు. మేము ఆల్మోస్ట్ అయితే దగ్గరికి వచ్చేసామండి, ఎయిటీ పర్సెంట్ వచ్చాము. దగ్గర దగ్గర ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చామన్నమాట. వెళ్తూ ఉంటే దారిలో పొలాలు చాలా బాగుండింది చుట్టూ అయితే. ఆ రోజు క్లైమేట్ కూడా చాలా బాగుండిందండి. అంత ఎండ లేదు, అంత మోడం లేదనమాట. చాలా బాగుండింది. ఇక్కడ చూస్తున్నారా, మేమైతే ఎయిర్పోర్ట్ దగ్గరకైతే వచ్చేసామండి. ఎయిర్పోర్ట్ దగ్గర అంటే ఫ్లైట్స్ ల్యాండ్ అయ్యేది, టేక్ ఆఫ్ అయ్యేది ఆ ప్లేస్ ఉంటుంది కదండి బ్యాక్ సైడ్. ఆ సైడ్ అయితే వెళ్తూ ఉన్నామండి. మేము అక్కడైతే స్కూటీ ఆపేసి చూస్తున్నామన్నమాట. మా లక్కీకి అయితే ఫ్లైట్ చూడాలంట. అప్పుడే మా ముందర ఒక ఫ్లైట్ అయితే టేక్ ఆఫ్ అవుతూ ఉండిందండి. అదే చూస్తూ ఉన్నాము. ఆ ఫ్లైట్ కూడా మాకు కూడా కొంచెం ఏదో దూరంగా వెళ్తున్నట్టు కనిపించింది అనమాట. ఇంకా కొంచెం దగ్గరికి వెళ్ళామంటే అది కొంచెం పెద్దగా కనిపిస్తుందేమో, మాకు కూడా కొంచెం దూరంగా అనిపించింది అదైతే. మేము అలా వెళ్తూ ఉంటే ఒక ఫ్లైట్ ల్యాండ్ అవుతూ కనిపించిందండి. చాలా పెద్దగా కనిపించింది. అది చూస్తూ ఉన్నాను కానీ వీడియో మిస్ అయిందనమాట, తీయలేకపోయాను. ఇంకా అలా వెళ్తూ ఉంటే మధ్యలో ఏదో జాతర జరుగుతూ ఉండిందండి. ఏదో జాతర అనుకుంటా. ఆ రోజు ఏదో బలులు ఏదో జరుగుతూ ఉన్నాయి. మేకలు కోళ్ళు అవంతా అమ్మవారికి బలులు ఇస్తూ ఉన్నారు. అవి చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇది ఏరియా అంతా బెంగళూరు కిందకే వస్తుందంట, కానీ బెంగళూరు అవుట్స్కట్స్లో వస్తుంది. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, కార్లు అన్నీ అయితే ఒక లైన్గా పెట్టున్నారండి. ఇవి దేనికంటే మొత్తం ఎయిర్పోర్ట్ కార్స్ అంట, క్యాబ్స్ అవి. ఇవి ఆర్డర్ వైస్ ఎవరికి బుక్ చేసుకుంటే ఆర్డర్ వైస్ వెళ్తాయంట. ఇక్కడ కూడా చూడండి మొత్తం లైన్గా పెట్టున్నారు. ఇక్కడ బెంగళూరులో ఉండే ఎయిర్పోర్ట్ నేమ్ వచ్చేసి కెంపేగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి. ఇక్కడ మేము వెళ్తున్న దారి అయితే ఎంత బాగుండిందో అండి. చుట్టూ అంతా చెట్లు, చాలా ప్రశాంతంగా అనిపించింది. అంటే ఎయిర్పోర్ట్ దగ్గర కదా, చాలా నీట్గా చాలా బాగుండింది. ఇక్కడ చూస్తున్నారా, ఇంకో ఫ్లైట్ అయితే వెళ్తూ ఉండింది మా ముందర కింద. ఇంకా ఇక్కడైతే సిగ్నల్స్ కూడా చాలా ఎక్కువే ఉన్నాయండి. ఫైవ్ మినిట్స్కి ఒక సిగ్నల్ పడుతూనే ఉంది. ఇక్కడ మీరు గమనించారంటే ఒక స్టాచ్యూ కనిపిస్తుంది కదా, ఆయనే అన్నమాట కెంపే గౌడ అంటే. ఆయన పేరు మీద ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది. ఇక్కడైతే ఇంకో ఫ్లైట్ కూడా వెళ్తూ ఉండిందండి, అదే చూపిస్తున్నాను. ఇంకా మేమైతే ఆ రోజు సెవెన్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యామండి ఇంటి దగ్గర నుంచి. ఇంకా రిసార్ట్కి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ నైన్ థర్టీ అయిందనమాట. టూ అవర్స్ జర్నీ పట్టింది. అక్కడికి ట్రాఫిక్ అయితే తక్కువే ఉన్నిందండి, ఎక్కువ ఉన్నింటే ఇంకెంత టైం పట్టిందో. మేమైతే వచ్చేసామండి రిసార్ట్కి అయితే. ఇది వచ్చేసి పార్కింగ్ ప్లేస్ అనమాట. ఇంకా ఇది వచ్చేసి రిసార్ట్ ఎంట్రన్స్ అండి. ఇక్కడైతే మనకి టోకెన్ లాగా ఇస్తారు. టోకెన్ అంటే హ్యాండ్కి ఒక బ్యాండ్ లాగా ఇస్తారనమాట. ఇలా బయట అయితే I love cabana club cabana అని ఉందన్నమాట. అక్కడ మేమందరం ఫొటోస్ తీసుకున్నాం. మేమందరం అంటే మేము, మా ఆయన ఫ్రెండ్స్ అందరూ వచ్చారండి. అందరం వెళ్ళాం కలిసి. లోపలికి ఎంటర్ అవుతూనే welcome drink ఉండిందండి. ఇది వచ్చేసి మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ ఉండింది, అది తీసుకున్నాం అందరము. ఇంకా ఇక్కడ లోపలికి ఎంటర్ అయ్యేదానికి ఇక్కడ బయట అంతా ఒక పార్క్ లాగా ఉంటుందండి. లోపలికి ఎంటర్ అయ్యాక స్విమ్మింగ్ పూల్స్ అవన్నీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇది వచ్చేసి లాకర్ సిస్టమ్ ఉండిందండి. మనం లగేజ్ ఏమైనా తెచ్చుకుంటే మనకి ఇక్కడ ఒక కీస్ అనేది ఇస్తారనమాట, ఒక లాకర్ అనేది. అందులో మన బ్యాగ్స్ అన్నీ పెట్టేసుకోవచ్చు. తర్వాత ఇక లోపలికి ఎంటర్ అవుతూనే ఇంకా స్విమ్మింగ్ పూల్ అయితే ఒకటి ఉన్నిందనమాట. ఆ రోజు మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ నైన్ థర్టీ అయింది కాబట్టి ముందైతే బ్రేక్ఫాస్ట్ తినేదానికి వెళ్ళామండి. అక్కడ బ్రేక్ఫాస్ట్ టైమింగ్స్ వచ్చేసి నైన్ టు టెన్ థర్టీ వరకే అనమాట. అందుకే మేమైతే ఫస్ట్ వెళ్తూనే బ్రేక్ఫాస్ట్ తినేదానికి వెళ్ళామన్నమాట. మళ్ళీ మేము లేట్ చేసే కొద్దీ బ్రేక్ఫాస్ట్ టైమింగ్ కంప్లీట్ అయిపోతుందేమో అని చెప్పి ముందైతే ఇక్కడికి వచ్చామండి. వాళ్ళు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ, వడ, చట్నీ, సాంబార్, పూరి, ఇంకా దాంట్లో పూరీలో కూడా కర్రీ పెట్టారు. ఇంకా కేసరి బాత్, సేమియా బాత్ అవన్నీ పెట్టినారండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ మా ఆయన పెట్టించుకుంటుంటే నేను వీడియో తీస్తూ ఉన్నాను. ఇంకా టూ ప్లేట్స్ ఎవరికంటే ఒకటి మా ఆయనకి, ఒకటి మా లక్కీకి అనమాట. ఇంకా ఆ రోజు అయితే మా లక్కీకి ఇష్టమైన టిఫిన్సే ఉన్నాయండి. మా లక్కీకి ఇష్టమైనది కేసరి బాత్, పూరి అనమాట. ఆ రెండు ఉండేసరికి మా లక్కీకి చాలా హ్యాపీ అయిపోయింది. ఇంకా నాకు కూడా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే మా లక్కీ తింటాడు కదా టిఫిన్స్ అనిపించింది అనమాట. అదే మా లక్కీకి ఇష్టం లేని టిఫిన్స్ ఉన్నాయనుకోండి అస్సలు తినడనమాట. అదే ఇష్టమైన టిఫిన్స్ ఉంటే కొంచెం కడుపు నిండా తింటాడు కదా అనిపించింది. ఇంకా ఈ టూ ప్లేట్స్ అయితే మా ఆయనకు మా లక్కీకి అయితే పెట్టించేసుకున్నా. తర్వాత నేను కూడా పెట్టించేసుకొని వెళ్ళి కూర్చున్నానండి. మేమైతే స్విమ్మింగ్ పూల్ పక్కనే వెళ్ళి కూర్చున్నాము.
అప్పటికి జనాలైతే ఎవ్వరు లేరండి స్విమ్మింగ్ పూల్‌లో. మేము తిని వెళ్ళేసరికి జనాలైతే ఫుల్‌గా ఉన్నారు. మా మూడు ప్లేట్స్ ఇవన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, మా లక్కీ మా ఆయన అయితే ముందెళ్ళిపోయారు స్విమ్మింగ్ పూల్‌లోకి. ఇంకా మా లక్కీకి వెళ్ళినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అని వెయిట్ చేస్తూ ఉన్నాడు. నువ్వు టిఫిన్ తింటేనే వెళ్ళేదని చెప్పామన్నమాట. మా లక్కీకి ఇష్టమైన టిఫిన్స్ ప్లేట్‌లో ఉన్నా కూడా సరిగ్గా తిన్నే తినలేదండి. వాడి ఇంట్రెస్ట్ అంతా స్విమ్మింగ్ పూల్ పైనే ఉన్నిందనమాట. ఆ స్విమ్మింగ్ పూల్‌లో వేవ్స్ లాగా పంపిస్తూ ఉంటారు. దాంతో అయితే బాగా ఆడుకోవచ్చండి. అక్కడైతే చాలాసేపు బాగా ఆడుకున్నామన్నమాట. తర్వాత ఇక్కడికి వచ్చాము. ఒక ఎయిర్ టైర్ లాగా ఉంటుంది కదా, అందులో మనం కూర్చున్నామంటే అదే తీసుకెళ్తూ ఉంటుంది. ఒకవైపే ఫ్లో ఉంటుందండి. అందులో కూర్చున్నామంటే ఆ సైడే వెళ్తూ ఉంటాము. మా లక్కీ అయితే ఫుల్ భయపడుతున్నాడనమాట. ఎలాగో అలా మా ఆయన అయితే కూర్చోబెట్టుకున్నాడు. మీద ఇద్దరు వెళ్తూ ఉన్నారు ఒక దాంట్లో. నేను కూడా ఒక దాంట్లో కూర్చున్నానండి. నాకైతే చాలా భయం అండి. ఇక్కడ చూస్తున్నారా నా ఫేస్ ఎలా ఉందో, ఫుల్ భయపడుతూ ఉన్నాను ఎక్కడ కింద పడతానో అని చెప్పి. మా ఆయన అయితే నాకు హెల్ప్ చేస్తున్నాడనమాట. నేను అడుగుతున్నాను నాకు హెల్ప్ చేయి హెల్ప్ చేయి అని చెప్పి. అది వెళ్తూ ఉందండి టైర్ మాత్రము, కానీ అది ఒకవైపు ఫ్లో ఉంది, ఒక్కోసారి అయితే సైడ్లో వెళ్తుందన్నమాట. అది మనం చేతులు కాళ్ళు ఏదో ఒకటి ఇలా చేసామంటే అది ముందుకు తీసుకెళ్తుంది ఫాస్ట్గా. నేను ఎందుకు అంతగా భయపడుతున్నానంటే ఇది సైడ్కి వెళ్తూ ఉంది కదా, సైడ్కి వెళ్ళినప్పుడు పొరపాటుగా అది జారి కింద పడినామంటే నీళ్ళల్లోకి మునిగిపోతాం కదా అన్నట్లు భయపడుతున్నానన్నమాట. మా లక్కీ కూడా అంత ధైర్యంగా కూర్చొని ఉన్నాడు చూడండి. వాళ్ళ నాన్న ఉన్నాడని మా లక్కీకి అంత ధైర్యం అన్నమాట. నాకైతే ఫుల్ భయం అనిపించింది. అక్కడి నుంచి వేరే స్విమ్మింగ్ పూల్కి అయితే వచ్చామండి. ఇది వచ్చేసి ఇలా వాటర్ పైప్లో నుంచి ఇలా ఫ్లో అవుతుందన్నమాట, బయటకు వస్తూ ఉండింది. అది అయిపోయింది. తర్వాత మళ్ళీ మా ఆయన మా ఆయన ఫ్రెండ్స్ అందరూ మళ్ళీ ఇక్కడికే వచ్చారనమాట. వాళ్ళకైతే బాగా నచ్చిందంట. వాళ్ళైతే మళ్ళీ త్రీ రౌండ్స్ వేశారు ఇక్కడికి వచ్చి. నన్ను రమ్మన్నారు కానీ నాకైతే ఫుల్ భయం అనిపించిందండి. ఆ టైర్లో నుంచి ఎక్కేటప్పుడు కొంచెం కష్టమే, దిగేటప్పుడు కూడా కొంచెం కష్టమే అండి. దిగేటప్పుడు నీళ్ళలో పడిపోతామన్నమాట. అందుకే సెకండ్ టైం వెళ్ళలేదండి. ఇంకా ఇదేమంటే స్లైడ్ అందరికీ తెలిసిందే. మా ఆయన ఇంకా మా ఆయన ఫ్రెండ్స్ వెళ్ళారు దీనికి. నేను లక్కీ ఇక్కడ నిల్చొని చూసుకుంటూ ఉన్నాము. మా లక్కీని ఇక్కడ మా ఆయన పిలుస్తూ ఉన్నారు రా లోపలికి అని చెప్పి. మా లక్కీ భయపడుతున్నాడు అనమాట, అది లోతు ఉందని చెప్పి. మళ్ళీ మేము ముందు వచ్చిన స్విమ్మింగ్ పూల్కి అయితే వచ్చామండి. వేవ్స్ వస్తాయి కదా, అక్కడికి వచ్చామన్నమాట. మా లక్కీకి అయితే అన్నిట్లోకి ఇదే బాగా నచ్చిందండి. ఎందుకంటే అంత లోతు లేదు, బయట బయట బాగా నీళ్ళతో ఆడుకోవచ్చు కదా, అందుకే ఇది బాగా నచ్చింది. మళ్ళీ లోపలికి రమ్మంటే కొంచెం లోపలికి అస్సలు రాడండి. బయట బయట అలానే నిల్చొని ఆడుకుంటూ ఉంటాడంట. కూర్చొని కూడా కూర్చోడనమాట, నిల్చొని ఆడుకుంటాడు నీళ్ళతో.
ఇంకా అక్కడ అయిపోయింది కదా, ఇంకా మధ్యాహ్నం లంచ్ టైం అయితే అయిందండి. లంచ్కి అయితే వాళ్ళు chicken curry, chicken biryani, rotis, fish fry అవి పెట్టినారు, నూడిల్స్ అవన్నీ. వెజ్ వాళ్ళకైతే pulao, veg pulao, paneer curry, roti, noodles అవి, ఇంకా ఆలు టిక్కీ ఏదో పెట్టినారు. ఇక్కడ ఫిష్ ఫ్రై పెట్టింటే మా లక్కీ ఫోక్తో దాన్ని తీసుకొని తినాలంట. నేనైతే వద్దని చెప్తున్నాను. ఫిష్లో అయితే చాలా ముళ్ళులు ఉన్నాయండి, అది తిన్నారంటే మళ్ళీ కష్టం కదా గుచ్చుకున్నాయంటే అని చెప్పి నేనే త్వరగా తిని పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకా మా ఆయన అయితే తిన్నాక మళ్ళీ అది టైర్ ఉంటుంది కదా, ఎయిర్ టైర్, దాంట్లో మళ్ళీ వెళ్ళాడనమాట. ఇంకా మా లక్కీ ఏదో ఒకటి ఆడిపించాలని చెప్పి నేనైతే అక్కడ కొన్ని గేమ్స్ ఉంటే అందులో కూర్చోబెట్టి ఆడిపిస్తూ ఉన్నాను. ఈవినింగ్ అయితే స్నాక్స్ పెట్టినారండి, బజ్జీలు, కేకు, టీ, కాఫీ అవన్నీ ఉన్నాయి. ఇంకా అవి తింటూ ఉన్నాము. అది మధ్యలో మాకైతే టిఫిన్కి లంచ్కి మధ్యలో కొన్ని స్నాక్స్ అయితే పెట్టినారండి. పానీపూరి, ఇంకా బొరుగులు ఏదో ఒకటి స్నాక్ లాగా పెట్టినారు, మిక్చర్ లాగా. అది వీడియో మిస్ అయిందండి. ఇంకా ఇంతకు మీకు రిసార్ట్ చూపించడం మర్చిపోయాను కదా, లోపల ఎలా ఉంటుందో అని చెప్పి. ఇంకా మా స్విమ్మింగ్ పూల్లో గేమ్స్ అవన్నీ కంప్లీట్ అయ్యాక వీడియో తీస్తున్నాను. ఇక్కడైతే డ్రెస్ కోడ్ అయితే ఒకటి ఉంటుందండి. మనం వేసుకున్న పంజాబీ డ్రెస్ కానీ జీన్స్ ప్యాంట్ అలాంటివి అలో చేయరనమాట. స్విమ్మింగ్ పూల్స్ కానీ సపరేట్ డ్రెస్సెస్ ఉంటాయి కదండి, అలాంటివి తెచ్చుకోవాలి. ఒకవేళ మనం మర్చిపోయామంటే ఇక్కడ కూడా సేల్ చేస్తున్నారండి, ఇక్కడ కూడా కొనుక్కోవచ్చు, కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అందుకే చెప్తున్నాను, ముందు ఎవరైనా ఇక్కడికి రావాలంటే ముందు ఒకటి పెట్టుకొని వస్తే మంచిదని చెప్తున్నాను. ఇది వచ్చేసి రిసార్ట్ లోపల అండి. ఇక్కడ కొంచెం బయట అయితే మొత్తం వాటర్ అవన్నీ బాగుండింది బయట చూడడానికి. లోపలికి ఎంటర్ అవ్వగానే ఏదో ఒక చిన్న ప్యాలెస్ లాగా అనిపించిందండి, అంత బాగుండింది. అంత గ్రీనరీ కానీ చైర్స్ కానీ బాగా అరేంజ్ చేశారనమాట, చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఏమంటే మనం డ్రెస్సెస్ అన్నీ తడిచిపోయి ఉంటాయి కదా, ఇక్కడైతే రెస్ట్ రూమ్స్ అవన్నీ ఉన్నాయండి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి. అంటే మగవాళ్ళకి సపరేటు, ఆడవాళ్ళకి సపరేట్ ఉంటుంది. చాలా బాగుంది, మెయింటెనెన్స్ కూడా చాలా బాగుండింది, చాలా నీట్గా చాలా బాగా అనిపించింది. ఈ రిసార్ట్లో అయితే నైట్ స్టే కూడా ఉందండి. మనం నైట్ ఇక్కడ ఉండాలనుకుంటే దానికి ఎక్స్ట్రా అమౌంట్ అవుతుందన్నమాట. ఇక్కడ వీళ్ళైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉండేదానికి బ్రేక్ఫాస్ట్, స్నాక్స్, మళ్ళీ లంచ్, స్నాక్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇదంతా అన్లిమిటెడ్ అనమాట, మనం ఎంత కావాలంటే అంత తినచ్చు. ఇక్కడైతే అక్వేరియం కూడా ఉండిందండి. ఫిష్లు అయితే కలర్ కలర్ఫుల్గా ఉన్నాయి. ఇంకా అవి చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇది మొత్తం వెయిటింగ్ ఏరియా అండి. మొత్తం చైర్స్ అవన్నీ బాగా అరేంజ్ చేసి పెట్టారు. లోపల బార్ అంట అవన్నీ ఉన్నాయి. ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి, ఇక్కడ రెయిన్ డ్యాన్స్ కూడా ఉండింది. రెయిన్ డ్యాన్స్కి వెళ్ళాం కానీ మేము వీడియో తీయలేదన్నమాట. అక్కడ చాలామంది ఉన్నారు, ఎందుకు వీడియో తీయడం అని చెప్పి అక్కడ తీయలేదన్నమాట. ఆ రెయిన్ డ్యాన్స్కి వెళ్ళామనే మాటే కానీ మేమైతే అక్కడ ఏం ఎంజాయ్ చేయలేదండి. అక్కడ ఫుల్ చలి అనిపించింది. మా లక్కీ అయితే అసలు ఫుల్ భయపడుతున్నాడు, వద్దు వద్దు మనం వెళ్ళిపోదాంపా, అక్కడ స్విమ్మింగ్ పూల్కి వెళ్దాం, అక్కడ నాకు బాగా నచ్చింది అంటున్నాడు అనమాట. అక్కడ ఎక్కువసేపు ఉండలేదు, త్వరగా వచ్చేసాం అక్కడి నుంచి. ఆ రెయిన్ డ్యాన్స్ కూడా టైమింగ్స్ ఉన్నాయండి. మార్నింగ్ అయితే లెవెన్ టు ట్వెల్వ్, ఈవినింగ్ అయితే త్రీ టు ఫోర్ అలా ఉంటుందన్నమాట. ఆ టైమింగ్స్ని బట్టి మనం వెళ్ళాలి.
ఇక్కడ బయటకు వస్తూనే ఏదో కూపన్ లాగా పెట్టారనమాట. వీలు తిప్పామంటే ఎక్కడ ఆగితే అది మనకి ఇస్తారంట. చాక్లెట్ కానీ ట్వంటీ పర్సెంట్ ఆఫర్ కానీ అలా ఇస్తారంట. ట్వంటీ పర్సెంట్ ఆఫర్ అంటే నెక్స్ట్ టైం మనం ఈ స్విమ్మింగ్ పూల్కి వచ్చినప్పుడు, రిసార్ట్కి వచ్చినప్పుడు ఆ ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇస్తారంట మనం కట్టే అమౌంట్లో. ఇక్కడ కొంచెం ముందుకు వస్తే ర్యాబిట్స్ కనిపించాయండి. చాలా ముద్దుగా అనిపించాయి. రెండే రెండు ర్యాబిట్స్. మా లక్కీకి అయితే చాలా బాగా నచ్చాయంట. ఇంటికి తీసుకెళ్దామా అంటున్నాడు. వాళ్ళు ఇవ్వరు లక్కీ, అక్కడే ఉంటేనే బాగుంటుందిలే అని చెప్పాను అనమాట. ఇంకా రిసార్ట్ నుంచి మొత్తం బయటకు వచ్చేసాక కొన్ని గేమ్స్ అయితే ఉన్నాయండి అక్కడ. అక్కడ గేమ్స్ ఉన్నాయని మాకు అస్సలు తెలియదండి. తెలిసింటే మేము టైం వేస్ట్ చేసేవాళ్ళమే కాదేమో. ఇక్కడికి వచ్చి ఇక హాఫ్ అన్ అవర్ ముందు వచ్చాము ఇంటికి వెళ్ళే ముందు. ఇక్కడికి వచ్చి హాఫ్ అన్ అవర్ ఆడుకొని వెళ్ళామన్నమాట. అంటే నేను ఆడుకోలేదు, మా లక్కీ అయితే బాగా ఆడుకున్నాడు. షూట్ గేమ్స్ అంట, క్రికెట్, బాల్ గేమ్స్ అవన్నీ ఉన్నాయి. ఈ vlog అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ vlog మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.